Telangana Cm Revanth Reddy Kavitha bail మీద చేసిన వ్యాఖ్యలపై అత్యున్నత ధర్మాసనం మరోసారి మండిపడింది. ఈ క్రమంలో రెండు వేల పదహైదు నాటి ఓటుకు నోటు కేసులో విచారణలో భాగంగా ఈ వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం తెలంగాణకు సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నారు. అందుకే ఈ కేసును మధ్యప్రదేశ్కు బదిలీ చేయాలంటూ కూడా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి తరపున హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై అత్యున్నత ధర్మాసనం న్యాయ వ్యవస్థపై ఇలాంటి అనుమానాలు సబబు కాదని తెలిపింది. కేవలం ఏదో జరిగిపోతుందని ఊహాజనిత వ్యాఖ్యలు చేయటం న్యాయ వ్యవస్థ పట్ల గౌరవం అనిపించుకోదంటూ కూడా ధర్మాసనం ఘాటుగానే స్పందించింది. తాము న్యాయబద్ధంగా మాత్రమే నడుచుకుంటామని, ఒకరు ప్రభావితం చేయటం వల్ల మరే ఇతర అంశాలను పరిగణలోకి తీసుకుని తీర్పులు చెప్పబోమని తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో కావాలంటే సీఎం రేవంత్ కేసు కోసం స్పెషల్గా ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ను కూడా నియమించేందుకు ముందుకొచ్చింది. దీనిపైన ఇరు వర్గాలకు ముప్పైవ తారీఖున ఏకాభిప్రాయం రాకపోవడంతో జస్టిస్ గవాయ్తో కూడిన ధర్మాసనం కేసును ఈ రోజుకు కేసు వాయిదా వేసింది. సుప్రీంకోర్టులో మరోసారి ఓటుకు నోటు అంశంతో పాటు సీఎం రేవంత్ సుప్రీంకోర్టుపై చేసిన వ్యాఖ్యలు మరొకసారి చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. కవితకు సుప్రీంకోర్టులో బెయిల్ సందర్భంగా తెలంగాణ Congress ట్విట్టర్ పోస్టులపై పూర్తి వివరణ ఇవ్వాలని కూడా ధర్మాసనం తేల్చి చెప్పింది. తెలంగాణ Congress ట్విట్టర్, వాట్సాప్ గ్రూపుల్లో కవిత బెయిల్ అంశంపై వ్యాఖ్యలను సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకున్నట్లు తెలుస్తోంది. కవితకు బెయిల్ వచ్చిందా, ఇచ్చారా, ఈ రెండింట్లో ఏది కరెక్ట్ అని సోషల్ మీడియాలో తెలంగాణ Congress పోస్టులు పెట్టింది. ఇవి ప్రస్తుతం సుప్రీం వరకు వెళ్లాయి. అంతేకాకుండా కమలంతో స్నేహం తైతక్కకు మోక్షం అని తెలంగాణ Congress పలు ట్వీట్లు చేసింది. ఈ నేపథ్యంలో వీటిపై సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకుంది. ప్రస్తుతం తెలంగాణ పీసీసీగా రేవంత్ రెడ్డి ఉన్నందున కవిత బెయిల్పై వ్యాఖ్యలకు సంబంధించిన వివరణ ఇవ్వాలని కూడా అత్యున్నత ధర్మాసనం ఆదేశించింది. ఇదిలా ఉండగా మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టుపై తాను చేసిన వ్యాఖ్యల పట్ల విచారం సైతం వ్యక్తం చేశారు. తనకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉందని, సుప్రీంకోర్టు పట్ల ప్రత్యేకమైన గౌరవం ఉందన్నారు. కొంతమంది కావాలని కూడా తన వ్యాఖ్యలను తప్పుదోవ పట్టించే విధంగా ఈ రకంగా ప్రచారం చేశారని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు.